జయప్రదం చేయాలి బీసీ సింహ గర్జనను, జయప్రదం చేయాలి బీసీ సింహ గర్జనను, చేయాలి బీసీ సింహ గర్జనను. వర్ధిల్లాలి రామచంద్రన్న నాయకత్వం, వర్ధిల్లాలి రామచంద్రన్న నాయకత్వం.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రింట్ అనే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా రెండు కుటుంబ పార్టీల మధ్యలో రాష్ట్రం మొత్తం ఆర్థిక వ్యవస్థలో కనీసం బీసీలకు ఎటువంటి న్యాయము జరగలేదు. అదేవిధంగా ఆర్థికంగా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీసీలను ఈ రాష్ట్రంలో యాభై శాతానికి పైగా ఉన్న బీసీలందరినీ కూడా ఓటు బ్యాంక్గా మార్చుకొని పూర్తిగా బీసీలందరినూ అణచివేయబడింది. ఇటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలకు ఏది ఏదో ఒక విధంగా అయినా న్యాయం జరుగుతుందని ఇప్పటిదాకా చూశారు. కానీ ఎక్కడా న్యాయం జరిగిన సందర్భాలు ఎక్కడా కనబడడం లేదు. ఇటువంటి తరుణంలో బోడే రామచంద్ర యాదవ్ గారు బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురావాలి, బహుజన రాజ్యాధికారంలో బీసీలకు న్యాయం జరుగుతుందని ఆలోచన చేసి BCY పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇప్పుడున్న ఈ బీసీలందరినీ ఏకం చేసి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలందరినీ కూడా స్వతంత్ర పోరాటం మళ్ళీ ఏ మాదిరిగా అయితే జరిగిందో అదే మాదిరిగా ఇప్పుడున్న ఈ కబంధ హస్తాల నుంచి, ఈ రెండు కుటుంబ పార్టీల నుంచి ఈ యొక్క స్వతంత్ర పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి బీసీలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి బీసీ సింహగర్జన ఏర్పాటు చేస్తున్నారు. ఈ నెల ఇరవై రెండో తారీఖున విజయవాడలోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న ప్రాంగణంలో లక్షలాది మందితో బీసీ సింహగర్జన ఏర్పాటు చేయబోతున్నారు. ఈ బీసీ సింహగర్జన్ని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరూ కూడా ఇది మా ఆత్మగౌరవ సభ, ఇది మా పిల్లల భవిష్యత్తు సభ, ఇది మా పిల్లల కోసం భవిష్యత్తు బాటను వేసే సభ, ఇది మా ఆత్మగౌరవం సభ, ఇది మా రక్షణ సభ అని ఆలోచించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇప్పటిదాకా బీసీలకు రక్షణ లేదు. అటువంటి బీసీలకు ఒక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్తో, అదేవిధంగా కొత్తగా ఏర్పడుతున్న అమరావతిలో వెయ్యి ఎకరాల భూమిని కేటాయించాలని, అదేవిధంగా బీసీ కుల కార్పొరేషన్లకి నిధులు కేటాయించాలని, అదేవిధంగా చట్టసభల్లో నలభై నాలుగు పర్సెంట్ని రిజర్వేషన్లు కల్పించాలని, ఇదే డిమాండ్లతో ఈరోజు ఈ బీసీ సింహగర్జన ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఈ బీసీ సింహగర్జన అనేది ఒక నూతన శకానికి నాంది పలుకుతోంది. ఈ బీసీ సింహగర్జన అనేది బీసీల స్వతంత్ర పోరాట సభ అని ఆలోచించాలి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న నలుమూలల్లో రాష్ట్రం మొత్తం ఎక్కడెక్కడ ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరూ కూడా ఇది మా సభ అని భావించి, మా స్వతంత్రం కోసము, మా ఆత్మ గౌరవ సభ అని భావించి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
BCY పార్టీ తరపున ఇక్కడ వచ్చినటువంటి పిఎస్సి సభ్యులు, స్టేట్ కమిటీ సభ్యులు, రాష్ట్ర కన్వీనర్లు, బీసీవై పార్టీ కార్యకర్తలందరికీ, అదేవిధంగా ప్రింట్ అండ్ మీడియా వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు బీసీ పార్టీ తరపున తెలియజేస్తున్నాం. గత మూడు సంవత్సరాలుగా బీసీవై పార్టీ ఓన్లీ జనాలకు దగ్గర చేరుతూ, జనాలకు ఉన్నటువంటి సమస్యల మీద పోరాడుతూ మూడు సంవత్సరాలుగా ప్రతి నిత్యం ప్రతిపక్షంలో స్వపక్షంలో ఉన్నటువంటి పార్టీలను ఎదిరిస్తూ ప్రజలకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం మీద మా వ్యవస్థాపకుడు జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఒంటరిగా పోయి ఈరోజు వేల సైన్యంతో తయారై బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా దాని మీద గర్జించడం జరిగింది. ఆ తరుణంలో ఈరోజు బీసీవై పార్టీ ఈ నెల ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున రాజధాని నడిబొడ్డున గుంటూరు హైవే మీద ఉన్నటువంటి నాగార్జున యూనివర్సిటీ ఆపోజిట్లో ఆ గ్రౌండ్ కూడా పూలే గ్రౌండ్గా నామకరణం చేయడం జరిగింది. ఆ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం బీసీవై పార్టీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేసే సందర్భంలో ప్రతి జిల్లా జిల్లాలో ఉన్నటువంటి క్యాడర్ ఏదైతే పార్టీ తరఫున ఉన్నారో క్యాడర్తో క్యాడర్తో సత్సంబాలతో అందరినీ కలుపుకొని పోయి జిల్లాతోన, నియోజకవర్గంతోన, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో పార్టీని మేము చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకో తీసుకొని పోతూ సింహగర్జనకు ఖచ్చితంగా తరలి రావాల్సిందిగా, సింహగర్జన కూడా అన్ని కులాలు కూడా రాజ్యాధికారం దిశ వైపు అడుగులు వేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, సంపన్న వర్గాలు మాత్రమే రాజకీయంగా ఎదుగుతున్నాయి. ఓన్లీ వాళ్ళ కులాలు, వాళ్ళ కమ్యూనిటీలో ఉన్నటువంటి బంధుత్వాలు మాత్రమే కుటుంబ పాలనగా కుటుంబ పాలనగా వాళ్ళు మాత్రమే వెళ్తున్నారు. మాకి అన్ని కులాలు కావాలి, కొత్త వారికి అవకాశం ఇవ్వాలి. బీసీల్లో అనేక కులాలు ఇంతవరకు రాజ్యాధికారం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేని చాలా కులాలు ఉన్నాయి. ఏదో మేజర్గా ఉన్నటువంటి నాలుగైదు కులాలు మాత్రమే ఉన్నాయి. ఆ కులాలలో కూడా మన స్టేట్ కమిటీలో వేసినటువంటి కులాలను రజకులను గాను, బెస్తల్నే గాను, మిగతా కులాలు వాల్మీకులను, ప్రతి ఒక్కరికి ఎస్సీలను, మైనార్టీలను అందరినీ కమిటీల్లో తీసుకొని రేపు రాబోయే తరుణంలో ఎలక్షన్లో ప్రతి ఒక్కరికి కూడా ఎమ్మెల్యే, ఎంపీ ఎంపీ అవకాశాలు ఇవ్వాలని మా పార్టీ అధినేత రామచంద్రరావు చూస్తున్నారు. కాబట్టి మేము అడుగుతున్నది ఈరోజు డిమాండ్ ఇరవై రెండు తేదీ ఏం డిమాండ్ పెడుతున్నామంటే, ఇంతవరకు పార్టీ ఏ విధంగా వాడుకుందంటే ఓటర్లను ఓట్ల విధంగా వాడుకొని బీసీలకు రక్షణ చట్టం తెస్తామని మైన్ లోకేష్ బాబు గారు ఆ రోజు చెప్పారు. ఇంతవరకు ఇంతవరకు బీసీ రక్షణ చట్టం మీద ఏ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు, ఇటువంటి ఇటు ఉన్నటువంటి హామీ ఇచ్చినటువంటి లోకేష్ బాబు గారు మాట్లాడలేదు. బీసీ రక్షణ చట్టం ఇవ్వకపోగా బీసీల మీద అనేక చోట్ల అనేక నియోజకవర్గాల్లో దాడులు చేస్తూ వాళ్ళతోనే ఓట్లు వేయించుకొని వాళ్ళనే కొడుతూ ఉన్నారు. దాని మీద ఫస్ట్ మా అధినేత రామచంద్ర యాదవ్ బీసీ రక్షణ చట్టము, అదేవిధంగా కార్పొరేషన్ నిధులు బీసీలకు అని చెప్పి ఎలక్షన్ మూమెంట్లో అన్నారు. ఇంతవరకు కార్పొరేషన్ నిధులు ఏ ఏ వర్గానికి కూడా తీసుకోవడం లేదు. ఒక సంపన్న వర్గాలు మాత్రము ఏవో సబ్సిడీ ఉన్నటువంటి లోన్లు వాళ్ళకి మాత్రము అమలైన మిగతా వాళ్ళకి కాలేదు. అదేవిధంగా రాజధాని ప్రాంతంలో ఇన్వెస్టర్లకు ఎక్కడో వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఒక అగ్రవర్ణాలకే కంపెనీలకు చేస్తున్నటువంటి అభిప్రాయంతో బీసీలకు కూడా వెయ్యి ఎకరాలు స్థలం కేటాయించి మేము కూడా సంపన్నులు కావాలి, మేము కూడా అభివృద్ధి చెందాలని మాకు వెయ్యి ఎకరాల స్థలం కూడా కేటాయించాలని చెప్పి ఇలా అదేవిధంగా అసెంబ్లీలో ఏదైతే చట్టం కులగణన మీద ఫార్టీ ఫార్టీ ఫోర్ పర్సెంట్ మనకి చట్టసభల్లో అవకాశం కల్పిస్తామన్నారు. దాని మీద కూడా దీని ఈ ఐదు డిమాండ్లు మా మా అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ పెట్టడం జరిగింది. ఈ ఈ ఐదు డిమాండ్లు నెరవేరాలి. నెరవేరడానికని బీసీ మహాగర్జనని అది అనేక అనేక వేల వేల నుంచి లక్షల మందితో ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ బీసీలు అయి పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు బీసీకి ఒక్క అవకాశం ఇవ్వండి. ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ పోతే ఈ పార్టీని గెలిపించుకుంటాం, ఈ పార్టీ పోతే రేపు మళ్ళీ ఓ పార్టీ వద్దు, కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం. BCY పార్టీ మీకోసం ఎల్లవేళలా ముందుంటది. BCY పార్టీతో నడుద్దాం. నడిస్తే మన భవిష్యత్ తరాలకి మన పిల్లలకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ ఈ ఈ ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మరొకసారి బీసీ మహాగర్జనను విజయవంతం చేయాలని చెప్పి మీ అందరినీ ప్రాధేయపడుతూ ప్రాధేయపడుతూ ఈ BCY పార్టీ స్టేట్ ఆర్గనైజేషన్ తరఫున నేను జిట్టా రామ్మోహన్ యాదవ్ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ జై భీమ్. ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో దూరం నుంచి ఇచ్చేసినటువంటి రమేష్ అన్న గారికి మా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా దశాబ్దాల కాలంగా ఎస్సీ ఎస్టీ బీసీల మైనార్టీల పరిస్థితి మనం ఎక్కడున్నామనేది ఒక్కసారి ఆలోచిస్తే, ఈరోజు ఉన్నటువంటి పార్టీల్లో జెండాలు మోస్తున్నది మనము, కాళ్ళు లేదా చెప్పులు అరిగే విధంగా తిరుగుతున్నది మనము, గొడవలు జరిగితే కేసులు పెట్టించుకుంటున్నది మనము, పల్లకిలు మోస్తున్నది మనము, పల్లకిలు ఎక్కుతున్నది ఎవరయ్యా అంటే రెండే రెండు వర్గాలు. దాదాపు స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం అని చెప్పుకుంటున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చూస్తే రెండే రెండు పార్టీలు ఈరోజు రాజ్యమేలుతూ అత్యధికంగా ఈ రాష్ట్రంలో ఎక్కువ శాతం జనాభా ఉన్నటువంటి బీసీల పరిస్థితి మాత్రం కేవలం ఒక కూలోడుగానో ఒక పలోడుగానో లేకపోతే కార్యకర్తగానే మిగిలిపోతున్న సందర్భం. ఇటువంటి సందర్భంలో బీసీలకు ఒక ఆశాజ్యోతిగా ఆ మహనీయులు జ్యోతిబా పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తితో ఆయన ఇచ్చినటువంటి హక్కులతో మన రామచంద్ర యాదవ్ అన్న గారు BCY పార్టీ పెట్టి ఇంత పెద్ద ఎత్తున మొబిలైజ్ చేస్తూ ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకొస్తున్నటువంటి రామచంద్ర యాదవ్ గారు ప్రత్యేకమైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా స్వతంత్ర భారతదేశం అని చెప్పుకుంటా ఉన్నాం. అయితే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఈరోజు మన వాళ్ళు వార్డు మెంబర్ గానో సర్పంచ్ గానో జడ్పీటీసీ గానో మహా అయితే రిజర్వేషన్లు వచ్చిన కొన్ని కొన్ని పదవులు తప్ప ఎక్కువ శాతం రెండు పార్టీలు తీసుకుంటే ఒక పక్క తెలుగుదేశం, మరో పక్క ముందు ఉన్నటువంటి వైసీపీలో తీసుకుంటే రెడ్లు కమ్మలే ఈ రాజ్యాన్ని పాలిస్తా ఉన్నారు. మన వాళ్ళు మాత్రం ఇంకా అక్కడే ఉండే పరిస్థితి. ఇప్పటికైనా సరే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు BCY పార్టీని అండగా నిలబడాలి. BCY పార్టీ రామచంద్రన్ గారికి అండగా నిలబడమే కాకుండా ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో జరుగుతున్న దోపిడీలకు, దౌర్జన్యానికి, భూ కబ్జాలకు వ్యతిరేకంగా రామచంద్రన్న గారు పెద్ద ఎత్తున ఇదే నెల ఇరవై రెండో తారీఖున నాగార్జున యూనివర్సిటీ గుంటూరులో జరుగుతున్నటువంటి సింహగర్జన కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు కావాల్సింది ప్రతి ఒక్కరిని కూడా మనవి చేస్తా ఉన్నాం. మేము ఎందుకు ఆహ్వానం చేస్తా ఉన్నామంటే భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో హక్కులను చెప్పుకుంటా ఉన్నాం. ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొద్దున్న లేస్తే ఏం చెప్తారంటే మాకు అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తి, ఆయన ఇచ్చిన హక్కులతో మేము పోతామని చెప్తారు. వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని పక్కన పెడుతూ వాళ్ళ సామాజిక వర్గానికి ఎక్కువ శాతం న్యాయం చేసిన సందర్భం. అందులో భాగంగానే రామచంద్రన్న గారు అనేక సందర్భాలు చూసాం. పుంగనూరులో తన ఇంటిపై దాడి చేస్తే, తన కారును ధ్వంసం చేస్తే, తన పైన భౌతికంగా దాడి చేస్తే ఎక్కడా వెనుకడుగు వేయకోకుండా, మడమ తిప్పుకోకుండా ఈ రోజు బీసీలో ఒక ఆశాజ్యోతిగా నిలబడినటువంటి ఎవరైతే రామచంద్ర యాదవ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలే కాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేసిన ప్రతి ఒక్కరిని కూడా నా యొక్క విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా భారత రాజ్యాంగం, మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం స్ఫూర్తితో హక్కులతోనే మాట్లాడదాం, హక్కులతోనే కొట్లాడదాం, బీసీవై పార్టీని బలోపేతం చేద్దామని చెప్పేసి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు దాదాపు పద్దెనిమిది నెలల ఈ యొక్క తెలుగుదేశం పాలనలో ఒక్కటంటే ఒకటి S C corporation, S T corporation, B C corporation, minority corporation ఒక్కటంటే ఒక్కటి కూడా లోన్ ఇచ్చే సందర్భమే లేదు. దీనికి చాలా బాధపడతా ఉన్నాం, చాలా చింతిస్తా ఉన్నాం. మేము ఎస్సీ సంఘాలుగా, బీసీ సంఘాలుగా, మైనార్టీ సంఘాలుగా అన్ని వేళ అన్నకు అండగా ఉంటామని చెప్పేసి ఇదే సందర్భంగా తెలియజేస్తాను. అన్నగారు పార్టీ పెట్టక ముందు నుంచి కూడా అన్నగారితోనే ఎవరైనా అన్నంటే ప్రత్యేకమైన అభిమానం, నమ్మకం నాకుంది. ఎందుకంటే ఆయన సింపుల్ సిటీ, అదేవిధంగా ధైర్యంగా ముందుకు వెళ్ళే ఒక ధైర్య సాహసిలా ఆయన నాకు కనపడతాడని చెప్పి నమ్ముతూ ఏదేమైనా సరే ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి బీసీవై పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి బీసీవై పార్టీ నాయకులకు మరియు అన్ని కుల సంఘాల నాయకులకు, మీడియా మిత్రులకు నమస్కారం. మనకు స్వాతంత్రం వచ్చి అరవై ఏళ్ళు గడుస్తున్నా కూడా ఇప్పటికీ మనల్ని పాలిస్తున్నది కేవలం రెండు కులాలే, అగ్రవర్ణాలే. ఇన్ని ఏళ్ళు గడుస్తున్నా ఒక బీసీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక ఎస్టీ కానీ ముఖ్యమంత్రి అయిన దాఖలాలు లేవు. పోనీ రాజ్యాంగంలో హక్కులు లేవా అంటే హక్కులు చాలా ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ వచ్చినా మీరు యాభై ఐదు శాతం ఉన్నారు బీసీలు, ఎస్సీ ఎస్టీలు, మీరే ఇరవై శాతం, మీరే మాకు అండగా ఉండాలా, మీరే ముఖ్యులు, మీరే రాజ్యాంగాన్ని నడిపించాలా, మీరే చట్టాలు నడిపించాలని పేరుకే నామాత్రంగా చెప్తున్నారు. కానీ ఏ పార్టీ కూడా ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తామని ఇంతవరకు ముందుకు రాలేదు. సో ఇప్పుడు రామచంద్ర యాదవ్ గారు ధైర్యంగా బీసీలని బీసీలకు రాజ్యాధికారం తీసుకురావాలనే ముఖ్య దృఢ సంకల్పంతో ముందుకు వస్తున్నారు. సో అందుకు మేము భారత్ బహుజన్ ఫ్రంట్ తరపున బోడే రామచంద్ర యాదవ్ గారి యొక్క సంకల్పానికి మేము మద్దతు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఈరోజు ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నారు, నా మాత్రంగా పదవులు ఇచ్చేసి వాళ్ళని పక్కన పెట్టేస్తున్నారు. కానీ బీసీలని కానీ ఎస్టీలని కానీ ఏ ఏ మంత్రి పదవిలో పెట్టినా వాళ్ళకి ఎటువంటి అధికారాలు ఇవ్వట్లేదు. కేవలం నా మాత్రపు పదవులు ఒకటి మెడలో బోర్డు తగిలిచ్చేసి వాళ్ళని సైలెంట్ చేస్తున్నారు తప్ప ఏ ఉద్యమాన్ని ముందుకు పోనీయట్లేదు, వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయట్లేదు. సో అందుగా ఈ ఈ సందర్భంలో ముఖ్యంగా రామచంద్రరావు గారు ఈ సంకల్పంతో ముందుకు వస్తూ బీసీలకు రాజ్యాధికారం, అలాగే ఈ బీసీ రక్షణ చట్టం ఎలక్షన్ ముందు చాలా మంది చాలా చెప్తున్నారు, కానీ వాళ్ళ మేనిఫెస్టోలో ముఖ్యంగా పెడతారు బీసీలకు రక్షణ చట్టం, అట్లాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని. ఇప్పుడు ఈ స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా రిజర్వేషన్ అమలు పరచాలి. అమలు పరిచి బీసీ ఎస్సీ ఎస్టీలకి అధికారం ఇస్తేనే బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ మీ వెంటుంటారు, లేదంటే ఖచ్చితంగా తిరుగుబాటు మొదలవుతుంది. అందుకు ఈ సింహగర్జన కూడా ఒక మొదటి నాందిగా అవుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అట్లాగే బీసీ కులాల కార్పొరేషన్ల నిధులు కూడా వెంటనే విడుదల చేయాలి. అలాగే సమగ్ర కులగణన, ఏ కులం ఎంత ఉందో తెలియదు. లాస్ట్ గవర్నమెంట్లో, అంతకుముందు గవర్నమెంట్లో కేవలం లెక్కలు నామమాత్రంగా ఉన్నాయి. నేను అనంతపూర్ నడిబొడ్డునున్నా, నేను సగర కులానికి ప్రతినిధిని, సగర యువసేన రాష్ట్ర అధ్యక్షుడిని. నా ఇంటికి కులగణనకు ఎవరు అధికారులు రాలేదు. ఇది సభాముఖంగా ప్రభుత్వానికి కూడా నేను తెలియజేస్తున్నా. నామమాత్రపు ఓన్లీ ఫిగర్లు మీరేదో రాసుకొని తెలియజేయాలని చెప్పి బీసీలను మభ్య పెడుతున్నారు. సగర కులం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పది పది లక్షల పైనే ఇరవై లక్షల చిలుకునుంది. ఆ కులాన్ని ఇప్పుడు చూస్తే కేవలం నాలుగు లక్షలు మూడు లక్షలు అనే ఫిగర్లు ఇస్తున్నారు. సో ఏది సక్రమంగా జరగట్లేదు. సో అందుకు మేము ఈ బీసీ సింహగర్జనకి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మా సగర యువసేన తరపున మరియు భారత్ బహుజన్ ఫ్రంట్ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ బోడే రామచంద్ర యాదవ్ గారికి మేము సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తున్నాం.
అందరూ అందరికి కూడా మీడియా మిత్రులకి మరియు ఇక్కడికి వచ్చినటువంటి BCY పార్టీ పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఈ నెల జరగబో జరుగుతున్నటువంటి బీసీ మహాసింహగర్జనను జయప్రదం చేయాలని చెప్పేసి, మరి అంతేకాకుండా ఐదు డిమాండ్లతో ఈ బీసీ సింహగర్జనను మొదటి పాయింట్ వచ్చేసి రాజధానిలో బీసీలకు వెయ్యి ఎకరాలు కేటాయించాలని, మరియు చట్టసభల్లో విద్య, ఉద్యోగం మరియు బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, బీసీ రక్షణ చట్టం అమలు చేయాలని చెప్పేసి, సమగ్ర కులగణన, ఈ ముఖ్యమైన డిమాండ్లతో ఈ బీసీ సింహగర్జనను విజయవాడ నాగార్జున యూనివర్సిటీలో ఎదురుగా ఉన్నటువంటి పూలే అంబేద్కర్ ప్రాంగణంలో ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు స్టార్ట్ అవుతుంది. దీన్ని అన్ని కులాలు కూడా అన్ని కులాలు బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలంతా మద్దతు ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. బీసీ సింహ గర్జన ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఐక్యత, ఆత్మగౌరవం, అధికారం. బీసీలంతా ఐక్యతతో ఉండాలని చెప్పేసి, ఆత్మగౌరవంతో అధికారం దక్కించుకోవాలని చెప్పేసి ఈ ఎజెండాతో ముందుకెళ్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సింహగర్జనను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.